Hello dear students, welcome back all of you. Welcome back to our YouTube platform. Guys, తెలంగాణలో గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2కి సంబంధించి సర్వత్రా న్యూస్ ఛానల్స్లో కానీ, న్యూస్ పేపర్స్లో కానీ, యూట్యూబ్ ఛానల్స్లో కానీ దీని గురించి చాలా అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. కొద్ది రోజుల క్రితమే, I think Monday రోజు అనుకుంటా, సండే రోజు అనుకుంటా, I just made a video. So TGPSC chairman నుంచి వచ్చిన ఒక అఫీషియల్ ఇంటిమేషన్ లేకపోతే స్టేట్మెంట్, త్వరలో గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్, గ్రూప్ 1 రిజల్ట్ కూడా, సో భవిష్యత్తులో నోటిఫికేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అని సండే రోజు వచ్చిన న్యూస్ పైన ఒక వీడియో చేశాను. అది అయిపోయిన ఒక 2-3 డేస్లో మళ్ళీ ఒక కొత్త న్యూస్, 450 జాబ్స్తో గ్రూప్ 1 అండ్ 600 to 700 పోస్ట్స్తో group 2 notification, so mega DSC ఇట్లాంటివి ఎన్నో వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటిపైన ఒక స్పష్టత ఇవ్వాలి అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. So first of all mind set guys. So మనకు పాస్ట్లో మనం చూస్తూ ఉంటే మేలో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి అని ఒక స్టేట్మెంట్, అండ్ ఒక ఇంటర్వ్యూ లేని ఎగ్జామినేషన్స్ ఏవైనా ఉంటే అవి ఆల్మోస్ట్ ఒక 6 to 7 months. ఒకవేళ ఇంటర్వ్యూ ఉండేటటువంటి ఎగ్జామినేషన్స్ ఉంటే కొంచెం ఒక 2-3 మంత్స్ అటు ఇటుగా వెళ్తుంది. సో దీని గురించి ఆల్రెడీ అయినా చెప్పడం జరిగింది. సో ఆ 2 స్టేట్మెంట్స్ తీసుకుంటే ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్స్ 100% రాబోతున్నాయి. కానీ మే అని చెప్పారు, అది మే ఎంతవరకు నిజమో కాదో కొన్ని పాస్ట్ పర్ఫార్మెన్సెస్ని బేస్ చేసుకొని మనం అనలైజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు స్టూడెంట్స్. ఫస్ట్ నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందా, దానికి తగ్గ ఆధారాలు ఏంటి, సో అండ్ అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి. కొద్ది రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్లో జనవరి 2న జాబ్ క్యాలెండర్ వస్తుంది అని చెప్పి దానికి రిలేటెడ్ ఒక డ్రాఫ్ట్ క్యాలెండర్ రిలీజ్ అయింది. సో దాదాపుగా చాలా మంది దాన్ని పొగిడారు. I think one of the very few YouTube ప్లాట్ఫామ్స్లో మన ప్లాట్ఫామ్ కూడా ఒకటి. లిటరల్గా వి ఓపెన్లీ క్రిటిసైజ్డ్ that, ఎంత దారుణంగా ఉంది ఆ జాబ్ క్యాలెండర్ అని చెప్పి. సో జనవరి 12 చూద్దాం చూద్దాం అనుకున్నారు. జనవరి 12 అసలు జాబ్ క్యాలెండర్ కాదు కదా, దాని ప్రస్తావన కూడా లేదు. సో సేమ్ ఇప్పుడు తెలంగాణలో మనం చూస్తే డిసెంబర్లో గ్రూప్ 1 నియామక ప్రక్రియ పూర్తిగా అయిపోయి నియామక పత్రాలు ఇస్తాము అని చెప్పి చెప్పారు. అది కొంచెం డిలే అయిపోయింది. సో మొన్న నేను చేసినప్పుడు వీడియో కూడా గ్రూప్ 3 ఇవాళ రేపో రావచ్చు, ఇంకో 2 రోజుల్లో గ్రూప్ 2కి కూడా విడుదల చేస్తామని చెప్పి చెప్పారు. దానిపైన కూడా పెద్దగా నిలబడలేదు. సో మొత్తం ఇండియా మొత్తంలో కూడా చాలా రాష్ట్రాల్లో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్కి సంబంధించి కొంచెం గందరగోళంగా ఉన్నప్పటికీ కూడా, బట్ ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం మనం ఇప్పుడు చూస్తే, ఇది మనం అంతకుముందు న్యూస్లో చూసిన clippings and present existing government యొక్క మేనిఫెస్టో. సో 2024లోనే ఖచ్చితంగా రిక్రూట్మెంట్స్ చేస్తాము అని చెప్పేసి, అంటే వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలోనే ఓపెన్గా మొత్తం నేషనల్ మీడియా, లోకల్ మీడియా అన్నిట్లో, న్యూస్ పేపర్స్లో అన్నిట్లో కూడా సర్క్యులేట్ అయింది. సో ఈ గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నది ఈ ప్రభుత్వానికి ఒకటి. అండ్ సెకండ్ ఏంటంటే రీసెంట్గా ఢిల్లీలో కూడా చీఫ్ మినిస్టర్ గారు మనకి ఏంటంటే చాలా రిక్రూట్మెంట్స్ జరిగాయని చెప్పినప్పుడు బీఆర్ఎస్ పార్టీ మా రిక్రూట్మెంట్స్నే వాళ్ళ రిక్రూట్మెంట్స్గా చెప్పుకుంటున్నారు, వీళ్ళు వచ్చిన తర్వాత ఫ్రమ్ the scratch ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు అనే ఒక వాదన చాలా బలంగా ఉంది. సో ప్రజెంట్ వచ్చిన గవర్నమెంట్ నోటిఫికేషన్స్లో ఒక మేజర్ స్టోన్ అది, అండ్ గవర్నమెంట్ పైన ఉన్న క్రిటిసిజమ్స్ అండ్ TGPSC చైర్మన్కి సంబంధించిన స్టేట్మెంట్. సో వీటన్నిటిని గనక పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, కొంచెం అటుకైనా ఇటు అయినా ఒక 1-2 మంత్స్ అటు ఇటు అయినా. ఎందుకంటే ప్రతిసారి ఈ ఫిల్అప్మెంట్ కానీ కంప్లీట్గా ప్రాసెస్ గురించి పెద్దగా ఎవరు ప్రస్తావించలేరు. కానీ ఈ ప్రజెంట్ చైర్మన్ దాదాపుగా 6 to 7 మంత్స్లో టోటల్ ప్రక్రియ పూర్తి చేసుకునే విధంగా నోటిఫికేషన్ రిలీజ్ చేద్దామని చెప్పి చెప్పారు. పైగా మేలో నోటిఫికేషన్. సో దీన్ని బట్టి చూస్తే కొంచెం మే అయినా కొంచెం అటు ఇటుగానైనా 100% నోటిఫికేషన్స్ రావడానికే మోర్ ఛాన్సెస్ ఉన్నాయి అని మనం కంక్లూడ్ చేసుకోవచ్చు. నేను ఏదో ఆదరా బాదరాగా అన్నట్టు కాకుండా మీకు చాలా ఎవిడెంట్గా చెప్తున్నాను. అంటే గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది, ఖచ్చితంగా రిక్రూట్మెంట్స్ తీసుకురావాలి, లేకపోతే నెగిటివిటీ వస్తుంది. ఏ గవర్నమెంట్ నెగిటివిటీని ఒప్పుకోదు. సో కాబట్టి మన చైర్మన్ స్టేట్మెంట్ నిజంగా భావిస్తే మేలో నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే. ఒకవేళ మేలో నోటిఫికేషన్ ఇచ్చినా నిజంగానే మాట మీద నిలబడిచ్చిన 1-2 మంత్స్ అప్లికేషన్ ఫిల్లింగ్ కానీ డేట్స్కి కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. అంటే ఎంత కాదనుకున్నా ఒక 4 to 5 months ఖచ్చితంగా ఉండబోతుంది. ఇప్పుడు కొత్తగా గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళకి సంబంధించిన పాయింట్, లేదా కొత్తగా గ్రూప్ 1కి సంబంధించిన వాళ్ళైనా, సో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ అయినా, సో 2 కైండ్ ఆఫ్ స్టూడెంట్స్ని చూస్తాం. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నోటిఫికేషన్ వచ్చాకనే స్టార్ట్ చేద్దాం అనుకునే బ్యాచ్ కొంతమంది, తప్పులేదు. కానీ నోటిఫికేషన్ వచ్చాకే సిలబస్ స్టార్ట్ చేద్దాం అనుకునే ఆలోచన ఉంటే కొన్నిసార్లు టైం తక్కువ ఇస్తున్నారు నోటిఫికేషన్కి ఎగ్జామ్ డేట్కి. మళ్ళీ ఇంకొక ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, అంటే మాకు టైం ఇవ్వలేదు, సిలబస్ చాలా ఎక్కువ ఉంది, సో కాబట్టి కొంచెం ఎక్కువ టైం ఇవ్వండి. ఈ పోస్ట్ పాన్ల పరంపర ఇవన్నీ చూస్తున్నాం. సో అందుకే if you are serious enough, జెన్యున్గా సీరియస్ స్టూడెంట్ అయితే ఖచ్చితంగా 4-5 నెలల్లో నోటిఫికేషన్ వస్తుంది తథ్యం అని చెప్పి మనం చూసాం. మాట తప్పినా కానీ కొంచెం అటు ఇటుగానైనా 4 to 5 మంత్స్లో నోటిఫికేషన్ పక్కా. సో ఈ జనరల్గా ఫ్రమ్ the scratch నుంచి గ్రూప్ 2 స్టార్ట్ చేయాలన్నా గ్రూప్ 1 స్టార్ట్ చేయాలన్నా అట్లీస్ట్ 4 to 5 months సరిపోతుంది. సో దీనికి సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో నేను TGPSC group 2 ఎలా స్టార్ట్ చేయాలి, గ్రూప్ 1 ఎలా ప్రారంభించాలి, ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ చూడాలా, ఓన్లీ ప్రిలిమ్స్ చూడాలా, ఇటువంటివన్నీ కూడా అంతకుముందు వీడియోస్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే ఎవరైతే బిగినర్ ఉన్నారో కంప్లీట్గా మనం చూస్తే అంటే అట్లీస్ట్ 2022లో గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది. సో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కోసం స్టార్ట్ చేశారు, కానీ మేబీ నోటిఫికేషన్ రాలేదు. 23-24లో స్టార్ట్ చేశారు చాలా మంది. కొత్త నోటిఫికేషన్ వస్తే చాలా సీరియస్గా ప్రిపేర్ అయ్యి రాయాలి. సో రీసెంట్ పాస్డ్ అవుట్స్ వీళ్ళందరూ బెస్ట్ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అంటే లేదా బెస్ట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ కోసం చూస్తూ ఉంటారు. మన దాంట్లో గ్రూప్ 1కి సంబంధించిన ఫ్యాకల్టీ టీం ఇది. సో ఇటువంటి ఫ్యాకల్టీ టీమే గ్రూప్ 2లో కూడా చాలా సబ్జెక్ట్స్ టీచ్ చేశారు. మనం ఇక్కడ చూస్తూ ఉంటే ఎకానమీలో ఫేమస్, లేకపోతే హిస్టరీలో ఫేమస్, లేకపోతే పాలిటీలో ఫేమస్, లేకపోతే జాగ్రఫీలో ఫేమస్. ఇలా మనం అశోక్ నగర్ మార్కెట్ మొత్తంలో బెస్ట్ ఫ్యాకల్టీస్ని తీసుకోవాలనుకుంటే అందులో ఖచ్చితంగా ఈ టీం ఉంటుంది. సో ఈ టీం చెప్పిన classes group 1 prelims and mains combined course ఉంది. అండ్ అలాగే మన యాప్లో ఈ group 1 prelims, group 2, group 3 వీటన్నిటికి సంబంధించి ఒక కామన్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అంటే ఒక course, all in one TGPSC courses. ఇందులో గ్రూప్ 1 ప్రిలిమ్స్ వీడియో క్లాసెస్ ఉన్నాయి, గ్రూప్ 2 కంప్లీట్గా English medium plus Telugu medium, and group 3 classes. అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మూడు సిలబస్ని కవర్ చేసే విధంగా ఒకే కోర్స్. అందులో మెటీరియల్స్ కూడా ఉన్నాయి, ఇందులో టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. సో ఎలా ప్రిపేర్ కావాలో ఇంతకు ముందే వీడియో చేశాను, ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. బుక్ లిస్ట్ పైన కూడా వీడియో చేశాను, అది కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడండి. సో ఒకవేళ బెస్ట్ కోర్స్ కోసం చూస్తూ ఉంటే ఇది the best course. అలాగే ఓన్లీ ఎక్స్క్లూజివ్గా గ్రూప్ 1 కోసమే కూర్చునే వాళ్ళు అంటారు, group 1 prelims come mains. దానికి సంబంధించి కూడా TGPSC group 1 prelims and mains combined course కూడా మన యాప్లో ఉంది. The best courses మీరు చూడొచ్చు. మీకు ఇంకా ప్రిపరేషన్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా 9110556858 just keep a message to me. కోర్స్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. That's all. Thank you.